పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ల కాంబినేషన్లో తెరకెక్కుతున్న చిత్రం ప్రస్తుతం రామోజీ ఫిల్మ్ సిటీలో షూటింగ్ జరుపుకుంటున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రంపై పవన్ అభిమానుల్లోనే కాక చిత్రసీమలో సైతం భారీ అంచనాలున్నాయి. ఆ అంచనాలు ఏమాత్రం తగ్గకుండా త్రివిక్రమ్ సినిమాని రూపొందిస్తున్నారట. తాజాగా చిత్ర సన్నిహిత వర్గాల నుండి అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో సూపర్ కామెడీ ట్రాక్ ఒకటి ఉంటుందట. పవన్ కళ్యాణ్, మురళీ శర్మ, రావు రమేష్ల మధ్య ఈ కామెడీ కావడం విశేషం. గతంలో పవన్ త్రివిక్రమ్ల కలయికలో వచ్చిన అత్తారింటికి దారేది చిత్రంలో కూడా కామెడీ కంటెంట్ ప్రేక్షకులను ఎంతగానో నవ్వించింది. ఆ సినిమా సూపర్ హిట్ అవ్వడానికి ఆ ఎంటర్టైన్మెంట్ ట్రాక్ కూడా ఒక ప్రధాన కారణం. అందుకే ఈ మూవీలో కూడా అలాంటి కామెడీ ట్రాక్ ఉండేలా చూస్తున్నాడట త్రివిక్రమ్. హారిక హాసిని క్రియేషన్స్ బ్యానర్ పై నిర్మించబోతున్న ఈ చిత్రంలో కీర్తి సురేష్, అను ఇమాన్యుయల్ హీరోయిన్లుగా నటిస్తుండగా చిత్రాన్ని ఆగస్టు లేదా సెప్టెంబర్లో రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు.